బాపులపాడు గ్రామంలో ఈరోజు చైతన్య భారతి పాఠశాలలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. సంప్రదాయ వాతావరణంలో రంగురంగుల సాంస్కృతిక కార్యక్రమాలతో పాఠశాల ప్రాంగణం పండగ కళను సంతరించుకుంది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎల్ మురళి మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ ప్రకృతి దాతృత్వానికి ప్రతీకని, మన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందిస్తూ సామాజిక స్పృహను పెంపొందిస్తుందని విద్యార్థులకు వివరించారు. ఈ వేడుకల్లో భాగంగా తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. విద్యార్థులు కోలాటాలు, జానపద నృత్యాలు ప్రదర్శించగా, గాలిపటాలు ఎగరవేయడం, భోగిమంటలు, భోగి పళ్ళు పోయడం వంటి సంప్రదాయ కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
మేడం.